ఓం శాంతి. ఫిబ్రవరి పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకు తండ్రి ద్వారా ఏ అద్వైత మతమైతే లభిస్తుందో ఆ మతముపై నడుస్తూ కలియుగి మనుషులను సత్యయుగి దేవతలుగా తయారు చేసే శ్రేష్ఠ కర్తవ్యాన్ని చెయ్యాలి. ప్రశ్న: మనుష్య మాతృలందరూ దుఃఖితులుగా ఎందుకు అయ్యారు? దానికి మూల కారణము ఏమిటి? జవాబు: రావణుడు అందరినీ శ్రాపితులుగా చేశాడు. అందుకే అందరూ దుఃఖితులుగా అయ్యారు. తండ్రి వారసత్వాన్ని ఇస్తారు, రావణుడు శాపాన్ని ఇస్తాడు. ఇది కూడా ప్రపంచంలోని వారికి తెలీదు. తండ్రి వారసత్వాన్ని ఇచ్చారు. అప్పుడే కదా భారతవాసులు ఇంత సుఖమయంగా స్వర్గానికి యజమానులుగా అయ్యారు, పూజ్యులుగా అయ్యారు. శ్రాపితులుగా అయితే పూజారులుగా అయిపోతారు. ఓం శాంతి. పిల్లలు ఇక్కడ మధుబన్కు బాప్దాదా వద్దకు వస్తారు. హాల్లోకి వచ్చినప్పుడు మొదట సోదరీ సోదరులు కూర్చోవడాన్ని చూస్తారు. ఆ తర్వాత బాప్దాదా వచ్చారన్నది చూస్తారు. అప్పుడు తండ్రి స్మృతి కలుగుతుంది. మీరు ప్రజాపిత బ్రహ్మ యొక్క పిల్లలు, బ్రాహ్మణులు మరియు బ్రాహ్మణీలు. ఆ బ్రాహ్మణులకు బ్రహ్మ తండ్రి గురించి తెలియనే తెలియదు. పిల్లలైనా మీకు తెలుసు, తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడు బ్రహ్మ, విష్ణు, శంకరులు కూడా తప్పకుండా కావాలి. త్రిమూర్తి శివ భగవానువాచ అని అంటారు. ఇప్పుడు ముగ్గురు ద్వారానైతే మాట్లాడరు కదా. ఈ విషయాలను మంచి రీతిలో బుద్ధిలో ధారణ చెయ్యాలి. అనంతమైన తండ్రి నుండి తప్పకుండా స్వర్గ వారసత్వము లభిస్తుంది. అందుకే భక్తులందరూ భగవంతుడి నుండి ఏమి కోరుకుంటారు? జీవన్ముక్తి. ఇప్పుడు జీవన బంధనముంది. మీరు వచ్చి ఈ బంధనాల నుండి ముక్తులుగా చేయండని అందరూ తండ్రిని స్మృతి చేస్తారు.
ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు బాబా వచ్చి ఉన్నారు, కల్పకల్పము తండ్రి వస్తారు. నీవే తల్లివి తండ్రివని పిలుస్తారు కూడా. కానీ దీని అర్థమైతే ఎవ్వరూ అర్థం చేసుకోరు. నిరాకారుడైన తండ్రిని గురించి ఈ విధంగా అనుకుంటారు, గాయనం చేస్తారు, కానీ ఏమీ లభించదు. ఇప్పుడు పిల్లలైన మీకు వారి నుండి వారసత్వము లభిస్తుంది, మళ్ళీ కల్పం తర్వాత లభిస్తుంది. పిల్లలకు తెలుసు తండ్రి వచ్చి అర్ధకల్పము కొరకు వారసత్వాన్ని ఇస్తారు మరియు రావణుడు శాపాన్ని ఇస్తాడు. మనమంతా శ్రాపితులుగా ఉన్నామన్నది కూడా ప్రపంచంలోని వారికి తెలీదు. రావణుడి శాపము తగిలింది, అందుకే అందరూ దుఃఖితులుగా ఉన్నారు. భారతవాసులు సుఖంగా ఉండేవారు. నిన్న ఈ లక్ష్మీనారాయణల రాజ్యము భారత్లో ఉండేది. దేవతల ఎదురుగా తల వంచి నమస్కరిస్తారు, పూజ చేస్తారు. కానీ సత్యయుగము ఎప్పుడు ఉండేదన్నది ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు చూడండి, లక్షల సంవత్సరాల ఆయువును కేవలం సత్యయుగానికే చూపించారు. ఆ తర్వాత త్రేతాయుగము, ద్వాపర కలియుగాలు. ఆ లెక్కన చూస్తే మనుషులు ఎంత లెక్కలేనంత మంది అయిపోతారు. కేవలం సత్యయుగంలోనే లెక్కలేనంత మంది మనుషులు అయిపోతారు. మనుషులెవ్వరి బుద్ధిలోనూ కూర్చోదు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. చూడండి, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారని గాయనం కూడా చేస్తారు. అంత తక్కువ మందేమీ లక్షల సంవత్సరాలలో ఉండరు. కావున ఇది కూడా మనుషులకు అర్థం చేయించాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, బాబా మనల్ని స్వచ్ఛబుద్ధి కలవారిగా తయారు చేస్తారు అని. రావణుడు మలినమైన బుద్ధి కలవారిగా చేస్తాడు. ముఖ్యమైన విషయము ఇదే. సత్యయుగములో పవిత్రమైన వారు ఉంటారు, ఇక్కడ అపవిత్రమైన వారు ఉంటారు.
ఇది కూడా ఎవ్వరికీ తెలీదు. రామరాజ్యము ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, రావణరాజ్యము ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది. ఇక్కడే రామరాజ్యము ఉంది, ఇక్కడే రావణరాజ్యము ఉందని భావిస్తారు. అనేక మత మతాంతరాలు ఉన్నాయి కదా. ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని మతాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ పిల్లలైన మీకు ఒక అద్వైత మతము లభిస్తుంది. ఆ మతాన్ని తండ్రే ఇస్తారు. మీరిప్పుడు బ్రహ్మ ద్వారా దేవతలుగా తయారవుతున్నారు. దేవతల మహిమను ఈ విధంగా గాయనం చేస్తారు. సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు అని. ఆ మాటకొస్తే వారు కూడా మనుషులే. మనుషుల మహిమను ఎందుకు గాయనం చేస్తారు? తప్పకుండా తేడా ఉంటుంది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా మనుషులను దేవతలుగా తయారు చేసే కర్తవ్యాన్ని నేర్చుకుంటారు. కలియుగి మనుషులను మీరు సత్యయుగి దేవతలుగా తయారు చేస్తారు. అనగా శాంతిధామానికి, బ్రహ్మాండానికి మరియు విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. ఇదైతే శాంతిధామము కాదు కదా. ఇక్కడైతే కర్మలను తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అది స్వీట్ సైలెన్స్ హోమ్. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, ఆత్మలమైన మనము స్వీట్ హోమ్ బ్రహ్మాండానికి యజమానులము అని. అక్కడ సుఖదుఖాలకు అతీతంగా ఉంటారు. ఆ తర్వాత సత్యయుగంలో విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు యోగ్యులుగా అవుతున్నారు. లక్ష్యము, ఉద్దేశ్యము యాక్యురేట్గా ఎదురుగా నిలబడి ఉంది. పిల్లలైన మీరు యోగ బలం కలవారు, వారు బాహుబలం కలవారు. మీరు కూడా యుద్ధ మైదానంలోనే ఉన్నారు. కానీ మీరు డబల్ అహింసకులు, వారు హింసకులు. హింస అని కామఖడ్గాన్ని అంటారు. సన్యాసులు కూడా ఇది హింస అని భావిస్తారు. అందుకే పవిత్రంగా అవుతారు. కానీ మీకు తప్ప తండ్రి పట్ల ప్రీతి ఇంకెవ్వరికీ లేదు.
ప్రేయసీ ప్రియులకు పరస్పరం ప్రేమ ఉంటుంది కదా. ఆ ప్రేయసీ ప్రియులు కేవలం ఒక్క జన్మ కొరకు ఉంటారు. మీరందరూ ప్రియుడినైన నా యొక్క ప్రియురాళ్ళు. భక్తి మార్గములో ప్రియుడినైన నన్నొక్కడినే స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రంగా అవ్వండి మరియు యథార్థ రీతిలో స్మృతి చేయండి. ఆ తర్వాత ఇక స్మృతి చేయడం నుండి మీరు విముక్తులవుతారు. సత్యయుగములో స్మృతి చేయవలసిన అవసరమే ఉండదు. దుఃఖములో అందరూ స్మృతి చేస్తారు. ఇది నరకము. దీనిని స్వర్గమనైతే అనరు కదా. గొప్ప వ్యక్తులు ఎవరైతే ధనవంతులుగా ఉంటారో వారు ఏమని భావిస్తారంటే, మాకైతే ఇదే స్వర్గము, విమానాలు మొదలైన వైభవాలన్నీ ఉన్నాయి అని. ఎంతటి అంధవిశ్వాసంలో ఉంటారు. నీవే తల్లివి తండ్రివి అని గాయనము కూడా చేస్తారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఏ సుఖపు ఖజానా లభించింది ఇది ఎవ్వరికీ కూడా తెలీదు. మాట్లాడేదైతే ఆత్మ కదా. మాకు సుఖ సుఖపు ఖజానా లభించనున్నదని ఆత్మలైన మీరు భావిస్తారు. దాని పేరే స్వర్గము, సుఖధామము. స్వర్గము అందరికీ చాలా మధురంగా కూడా అనిపిస్తుంది. మీకిప్పుడు తెలుసు, స్వర్గములో వజ్రవైఢూర్యాల మహళ్ళు ఎన్ని ఉండేవి. భక్తి మార్గములో కూడా ఎంత లెక్కలేనంత ధనము ఉండేది. దాంతో సోమనాథ మందిరాన్ని నిర్మించారు. ఒక్కొక్క చిత్రము లక్షల విలువ చేసేవి. అవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఎంతగా దోచుకుని తీసుకువెళ్ళారు? ముసల్మానులు వెళ్ళి మసీదులు మొదలైన వాటిలో ఉపయోగించారు. అంతటి అపారమైన ధనము ఉండేది. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది, మేము తండ్రి ద్వారా మళ్ళీ స్వర్గానికి యజమానులుగా అవుతాము. మా మహళ్ళు బంగారముతో తయారు చేయబడి ఉంటాయి. ద్వారాలపై కూడా పొదగబడి ఉంటాయి. జైనుల మందిరాలు కూడా ఈ విధంగా తయారు చేయబడి ఉంటాయి.
ఇప్పుడు వజ్రాలు మొదలైనవి లేవు కదా, అవి ఇంతకు ముందు ఉండేవి. ఇప్పుడు మీకు తెలుసు, మనము తండ్రి నుండి స్వర్గవారసత్వాన్ని తీసుకుంటున్నాము. శివబాబా రావడం కూడా భారత్లోనే వస్తారు. భారత్కే శివభగవానుడి నుండి స్వర్గవారసత్వం లభిస్తుంది. క్రైస్తుకు మూడు వేల సంవత్సరాల క్రితం భారత్ స్వర్గముగా ఉండేదని క్రిస్టియన్లు కూడా అంటారు. రాజ్యం ఎవరు చేసేవారు? ఇది ఎవ్వరికీ తెలీదు. భారత్ చాలా పురాతనమైనదనైతే భావిస్తారు. అంటే ఇదే స్వర్గముగా ఉండేది కదా. తండ్రిని హెవెన్లీ గాడ్ ఫాదర్ అని కూడా అంటారు. అనగా స్వర్గాన్ని స్థాపన చేసే తండ్రి. తప్పకుండా తండ్రి వచ్చి ఉంటారు. అప్పుడే మీరు స్వర్గానికి యజమానులుగా అయి ఉంటారు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మీరు స్వర్గానికి యజమానులుగా అవుతారు. మళ్ళీ అర్ధకల్పము తర్వాత రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. చిత్రాలలో ఎంత స్పష్టంగా చూపించండి అంటే దాంతో లక్షల సంవత్సరాల విషయము బుద్ధిలో నుండి తొలగిపోవాలి. లక్ష్మీనారాయణులు ఒక్కరే ఉండరు, వారికి వంశముంటుంది కదా. ఆ తర్వాత వారి పిల్లలు రాజులుగా అవుతూ ఉండవచ్చు. రాజులుగానైతే ఎంతోమంది అవుతారు కదా. మొత్తం మాల అంతా తయారై ఉంది. మాలనే స్మరిస్తారు కదా. ఎవరైతే తండ్రికి సహాయకులుగా అయ్యి తండ్రి సేవ చేస్తారో వారిదే మాల తయారవుతుంది. ఎవరైతే పూర్తి చక్రంలోకి వస్తారో, పూజ్యులుగా పూజారులుగా అవుతారో వారిదే ఈ స్మృతి చిహ్నము. మీరు పూజ్యుల నుండి పూజారులుగా అయినట్లయితే మళ్ళీ మీ మాలను కూర్చొని పూజిస్తారు. ముందుగా మాలపై చేతులు పెట్టి ఆ తర్వాత తల వంచి నమస్కరిస్తారు. ఆ తర్వాత మాలను తిప్పడం మొదలు పెడతారు.
మీరు కూడా పూర్తి చక్రమంతా తిరుగుతారు. ఆ తర్వాత శివబాబా నుండి వారసత్వాన్ని పొందుతారు. ఈ రహస్యం మీకు మాత్రమే తెలుసు. మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్కరి పేరున మాలను తిప్పుతారు. కానీ అసలేమీ తెలీదు. ఇప్పుడు మీకు మాల గురించిన పూర్తి జ్ఞానముంది. ఇంకెవ్వరికీ ఈ జ్ఞానము లేదు. వీరు ఎవరి మాలను తిప్పుతున్నారన్నది క్రిస్టియన్లేమైనా అర్థం చేసుకుంటారా? ఎవరైతే తండ్రికి సహాయకులుగా అయ్యి సేవ చేస్తారో వారిదే ఈ మాల. ఈ సమయంలో అందరూ పతితులుగా ఉన్నారు. ఎవరైతే పావనంగా ఉండేవారో వారందరూ ఇక్కడికి వస్తూ వస్తూ ఇప్పుడు పతితులుగా అయిపోయారు. మళ్ళీ నెంబరు వారుగా అందరూ వెళ్తారు, నెంబరు వారుగా వస్తారు, నెంబరు వారుగా వెళ్తారు. ఇవి ఎంతగా అర్థం చేసుకోవలసిన విషయాలు. ఇది వృక్షము. ఎన్ని కొమ్మలు, రెమ్మలు, మఠాలు, ఆశ్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పూర్తి వృక్షమంతా సమాప్తం అవ్వనున్నది. మళ్ళీ మీ పునాది వేయడం జరుగుతుంది. మీరు ఈ వృక్షానికి పునాది. అందులో సూర్యవంశీయులు, చంద్రవంశీయులు ఇరువురు ఉన్నారు. సత్యత్రేతాయుగాలలో ఎవరైతే రాజ్యం చేసేవారు ఉన్నారో వారి ధర్మము ఇప్పుడు లేనే లేదు. కేవలం చిత్రాలు ఉన్నాయి. ఎవరి చిత్రాలు ఉన్నాయో వారి జీవిత చరిత్రను కూడా తెలుసుకోవాలి కదా. ఫలానా వస్తువు లక్షల సంవత్సరాల పురాతనమైనదని అంటారు. ఇప్పుడు వాస్తవానికి అత్యంత పురాతనమైనది ఆది సనాతన దేవీ దేవతా ధర్మము. దానికన్నా పాతది ఇంకేది ఉండదు. మిగిలినవన్నీ రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి పురాతనమైన వస్తువులు. కింద నుండి తవ్వి వెలికి తీస్తారు కదా.
భక్తి మార్గములో ఎవరైతే పూజలు చేస్తారో వారు పురాతనమైన చిత్రాలను తీస్తారు. ఎందుకంటే భూకంపాలలో మందిరాలన్నీ కూలిపోతాయి, మళ్ళీ కొత్తవి తయారవుతాయి. వజ్రాలు, బంగారము మొదలైన గనులు ఇప్పుడు ఏవైతే ఖాళీ అయిపోయాయో అవి మళ్ళీ అక్కడ నిండుతాయి. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నాయి కదా. తండ్రి ప్రపంచం యొక్క చరిత్ర భౌగోళికము గురించి అర్థం చేయించారు. సత్యయుగములో ఎంత తక్కువ మంది మనుషులు ఉంటారు, ఆ తర్వాత వృద్ధి చెందుతారు. ఆత్మలన్నీ పరంధామం నుండి వస్తూ ఉంటాయి. వస్తూ వస్తూ వృక్షము వృద్ధి చెందుతుంది. తరువాత వృక్షము ఎప్పుడైతే శిథిలావస్థకు చేరుకుంటుందో అప్పుడు రాముడు వెళ్ళిపోయాడు, రావణుడు వెళ్ళిపోయాడు, వారి పరివారంలోని అందరూ కూడా వెళ్ళిపోయారని అంటారు. అనేక ధర్మాలు ఉన్నాయి కదా. మన పరివారము ఎంత చిన్నది! ఇది కేవలం బ్రాహ్మణుల పరివారము. అక్కడ ఎన్ని అనేక ధర్మాలు ఉన్నాయి. జనాభా లెక్కను తెలియజేస్తారు కదా. వారంతా రావణ సాంప్రదాయము కలవారు. వారంతా వెళ్ళిపోతారు. ఇక కొద్ది మంది మాత్రమే మిగులుతారు. రావణ సాంప్రదాయము వారు మళ్ళీ స్వర్గములోకి రారు. అందరూ ముక్తిధామములోనే ఉంటారు. ఇకపోతే మీలో ఎవరైతే చదువుకుంటారో వారు నెంబరు వారుగా స్వర్గములోకి వస్తారు. ఏ విధంగా అది నిరాకారి వృక్షము మరియు ఏ విధంగా ఇది మనుష్య సృష్టి వృక్షమని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఇది మీ బుద్ధిలో ఉంది. చదువు పట్ల శ్రద్ధ పెట్టకపోతే పరీక్షలో ఫెయిల్ అవుతారు. చదువుకుంటూ మరియు చదివిస్తూ ఉన్నట్లయితే సంతోషం కూడా ఉంటుంది. ఒకవేళ వికారాలలో పడిపోతే ఇక మిగిలినవన్నీ మర్చిపోతారు. ఆత్మ పవిత్రమైన బంగారంగా ఉన్నప్పుడు అందులో ధారణ బాగా జరుగుతుంది.
బంగారు పాత్ర పవిత్రంగా బంగారముగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా పతితులుగా అయినట్లయితే వారు జ్ఞానాన్ని వినిపించలేరు. ఇప్పుడు మీరు ఎదురుగా కూర్చున్నారు. గాడ్ ఫాదర్ అయిన శివబాబా ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారన్నది తెలుసు. ఆత్మలైన మనము ఈ ఇంద్రియాల ద్వారా వింటున్నాము. చదివించేవారు తండ్రి. ఇటువంటి పాఠశాల మొత్తం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా? వారు గాడ్ ఫాదర్, టీచర్ కూడా, సద్గురువు కూడా. అందరినీ తిరిగి తీసుకువెళ్తారు. ఇప్పుడు మీరు తండ్రి సన్ముఖంలో కూర్చున్నారు. సన్ముఖంగా మురళిని వినడంలో ఎంత తేడా ఉంది? ఏ విధంగా ఈ టేప్ మిషన్ వెలు వెలువడింది? అందరి వద్దకు ఒకరోజు చేరుకుంటుంది. పిల్లల సుఖం కోసం తండ్రి ఇటువంటి వస్తువులను తయారు చేయిస్తారు. ఇదేమంత పెద్ద విషయం కాదు కదా. వీరు ధారాళంగా ఇచ్చేవారు కదా. మొదట తెల్లగా ఉండేవారు ఇప్పుడు నల్లగా అయ్యారు. అందుకే శ్యామసుందరుడని అంటారు. మీకు తెలుసు, మనము సుందరంగా ఉండేవారము, ఇప్పుడు శ్యామముగా అయ్యాము, మళ్ళీ సుందరంగా అవుతాము అని. కేవలం ఒక్కరే ఎందుకు అవుతారు? ఒక్కరినే పాము కాటేసిందా ఏమిటి? సర్పము అని మాయను అంటారు కదా. వికారాలలోకి వెళ్ళడంతో నల్లగా అవుతారు. అవి ఎంతగా అర్థం చేసుకోవలసిన విషయాలు. అనంతమైన తండ్రి అంటారు, గృహస్థ వ్యవహారములో ఉంటూ ఈ అంతిమ జన్మలో ఫర్ my sake నా కోసము పవిత్రంగా అవ్వండి. పిల్లలను ఈ భిక్ష అడుగుతున్నారు. కమలపుష్ప సమానముగా పవిత్రంగా అవ్వండి మరియు నన్ను స్మృతి చేయండి. ఇప్పుడు ఈ జన్మలో కూడా పవిత్రంగా అవుతారు మరియు స్మృతిలో ఉన్నట్లయితే గతంలో చేసిన వికర్మలు కూడా వినాశనమవుతాయి. ఇది యోగ అగ్ని. దీని ద్వారా జన్మ జన్మాంతరాల పాపాలు దగ్ధమవుతాయి.
సతో ప్రధానము నుండి సతో రజో తమోలోకి వస్తారు. కావున కళలు తగ్గిపోతాయి, మాలిన్యం చేరుతూ ఉంటుంది. ఇప్పుడు తండ్రి అంటారు, కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి, అంతేగాని నీటి నదులలో స్నానం చేయడం వలన పావనంగా ఏమీ అవ్వరు. నీరు కూడా తత్వమే కదా, పంచతత్వాలని అంటారు. ఈ నదులు పతిత పావనిగా ఎలా అవ్వగలవు? నదులైతే సాగరం నుండి వెలువడతాయి. మొదటైతే సాగరము పతిత పావనిగా అవ్వాలి కదా. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, విజయమాలలోకి వచ్చేందుకు తండ్రికి సహాయకులుగా అయ్యి సేవ చేయాలి. ఒక్క ప్రియునితో సత్యమైన ప్రీతిని పెట్టుకోవాలి. ఒక్కరినే స్మృతి చెయ్యాలి. రెండో పాయింట్, తమ యాక్యురేట్ లక్ష్యాన్ని ఉద్దేశాన్ని ఎదురుగా పెట్టుకొని పూర్తి పురుషార్థము చేయాలి. డబల్ అహింసకులుగా అయ్యి మనుషులను దేవతలుగా తయారు చేసే శ్రేష్ఠ కర్తవ్యాన్ని చేస్తూ ఉండాలి. వరదానము, విజయం యొక్క నష ద్వారా సదా హర్షితంగా ఉండే సర్వ ఆకర్షణల నుండి ముక్త భవ. వివరణ, విజయీ రత్నాల స్మృతి చిహ్నం ఏమిటంటే తండ్రి మెడలోని హారముగా ఈ రోజు వరకు పూజింపబడుతుంది. కావున సదా ఇదే నష ఉండాలి. మేము బాబా మెడలోని హారము, విజయీ రత్నాలము. మేము విశ్వాధిపతుని యొక్క పిల్లలము. మాకు ఏదైతే లభించిందో అది ఎవ్వరికీ లభించదు. ఈ నష మరియు సంతోషము స్థిరంగా ఉన్నట్లయితే ఏ రకమైన ఆకర్షణల నుండైనా అతీతంగా ఉంటారు. ఎవరైతే సదా విజయులుగా ఉంటారో వారు సదా హర్షితంగా ఉంటారు.
ఒక్క తండ్రి స్మృతి యొక్క ఆకర్షణలలోనే ఆకర్షితులై ఉంటారు. స్లోగన్: ఒక్కరి అంతములో నిమగ్నం అవ్వడము అనగా ఏకాంతవాసులుగా అవ్వడము. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఏకాంత ప్రియులుగా అవ్వండి, ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. ఇప్పుడు అందరూ కలిసి పరస్పరం ధైర్యాన్ని పెంచుకొని ఈ సంకల్పం చేయండి. ఇప్పుడు సమయాన్ని సమీపంగా తీసుకురావాల్సిందే, ఆత్మలకు ముక్తిని ఇప్పించాల్సిందే. కానీ ఎప్పుడైతే ఆలోచనను స్మృతి స్వరూపంలోకి తీసుకువస్తారో అప్పుడు ఇది జరుగుతుంది. ఎక్కడైతే ఏకత మరియు దృఢత ఉంటాయో అక్కడ అసంభవం కూడా సంభవమవుతుంది. ఓం శాంతి.